V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఒక 2 నిమిషాలు. ఫస్ట్ ప్రెసిడెంట్ అయిపోద్ది, తర్వాత చిన్న పాలాభిషేకం.
విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస యాదవ్ పార్టీ కార్యాలయంలో ఈరోజు స్టీల్ ప్లాంట్కు నిధులు భారీ ఎత్తున ప్రధానమంత్రి మోడీ సమర్పించడంతో కార్యాలయంలో సంబరాలు.
ఫోటో ఇలాగ ఇచ్చేస్తాను వచ్చి.
Silence please. అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, ఎంతో కాలం నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దు, అది ఆంధ్రుల హక్కు అని చెప్పి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే ఎన్నోసార్లు ధర్నాలు చేసి, ఎన్నోసార్లు మోడీ గారితో మాట్లాడి ఇవాళ ఈ ప్యాకేజీ రావడానికి మెయిన్ కారకులుగా ఉన్నారు. ఆయనకి ఉత్తరాంధ్ర, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు, గత ప్రభుత్వం మొన్నే మోడీ గారు వచ్చి మరి సుమారు వందల కోట్లు, వేల కోట్లు వేల విశాఖపట్నానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రజలు ఏవైతే కోరుకొని ఏ విధంగా గెలిపించారో అదే విధంగా వాళ్ళ ముందుకు వెళ్తా ఉన్నాం. మరి వాళ్ళకి ప్రత్యేకంగా అటు మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు రూరల్ ప్రెసిడెంట్ సోదరులు మాట్లాడతారు.
రెండు పండుగలు వచ్చాయి. సంక్రాంతి ముగుస్తుంది అనే లోపే ఇక్కడ ప్రజల చిరకాల వాంఛ, ఆశ, ఆశయం ఏదైతే ఉందో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో మొదలైన ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామన్న ఆ దీక్ష ఫలితం గౌరవ జనసేన అధ్యక్షులు అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు కూడా నేను మీకున్నాను అని చెప్పి మీతో పాటు నేను పోరాటం చేస్తానని పిలుపు ఇచ్చిన మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి వేదిక మీద ఇక్కడ మీటింగుల్లో విశాఖ ఉక్కును కాపాడుకుంటామని చెప్పి తెలియజేయటమే కాకుండా మోడీ గారికి ఈ 7 నెలల కాలంలో ఎప్పుడు కలిసినా ఎప్పుడు మాట్లాడినా వారు వచ్చినా వీరెళ్ళినా కూడా మొదటి మాట విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మినహాయింపనివ్వండి, మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది, మనం ప్రజలకు వాగ్దానం చేశామన్నమాట. స్టీల్ ప్లాంట్ మీద మాట్లాడలేదు అని చెప్పి ఎప్పుడు ఏది చేయాలో తెలిసిన మోడీ గారు మరి సరైన టైంలో సరైన నిర్ణయం. ఆ వేదిక తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మోడీ గారికి గుర్తు చేయటం అంటే ప్రజలకు కానీ కొంతమంది కావాలని మాట్లాడే వాళ్ళకి కానీ ఆ వేదిక మీద ఏం జరిగిందో తెలియకపో.
సంక్రాంతి పండగగా రాష్ట్ర వాతావరణంలో ఉంది. సంక్రాంతి పండుగ ఎట్టా చేస్తున్నారో తెలియదు కానీ ఈరోజు నిజమైనటువంటి సంక్రాంతి మనందరికీ, ముఖ్యంగా తెలుగు వారందరికీ, రెండు తెలుగు రాష్ట్రాలకి, ఈ దేశంలోనే ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా ఆ రోజు 32 మంది ఆత్మత్యాగంతో ఆనాడు ఉన్నటువంటి తెన్నేటి విశ్వనాథం గారి నాయకత్వంలో ఏర్పాటైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు అన్నది నిరూపించి 7 మాసాల్లోనే ఏవైతే జటిల సమస్యలతో గత 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డామో, రాజధాని లేక పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్వీర్యం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి, ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూములు అమ్మడానికి గత ప్రభుత్వం స్వయంగా గత ముఖ్యమంత్రి గారే ఈ భూములు అమ్ముకోండి అని చెప్పినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టే ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా పార్లమెంట్లో చెప్పినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. గట్టి పునాది మళ్ళీ వేయడం జరిగింది. ఈ పునాది ద్వారా దేశంలోనే నెంబర్ 1 స్టీల్ ప్లాంట్గా రూపొందించడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. దీనికి విశాఖ ప్రజల తరపున, ఉత్తరాంధ్ర తరపున, తెలుగు రాష్ట్ర ప్రజల తరపున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ప్రజల తరపున అభినందనలు, కూటమి తరపున అభినందనలు వారికి తెలియపరుస్తూ ఉన్నా. ఉంటుందన్నది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూస్తున్నాం ఈ 7 మాసాల్లో. అదేవిధంగా పరిపాలనలో అనుభవం లేకపోయినా ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఈ దేశానికి, రాష్ట్రానికి ఏదో చేయాలి, ప్రజలకు చేయాలనే తపనతో తన కంకణం కట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏలో భాగస్వాములు అవడానికి ముఖ్యంగా దోహదపడ్డది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈరోజు ఈ విజయం సాధించామంటే, ఆ రోజు కూటమి ఏర్పడ్డాం కాబట్టే ఈరోజు ఈ విజయం సాధించగలిగాం. అటువంటి నాయకులు ఈ రోజున రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే కేంద్రంలో మంత్రి పదవులు తీసుకున్నప్పుడు జనసేన నుంచి ఎందుకు మంత్రి పదవి తీసుకోలేదని ప్రశ్న వచ్చినప్పుడు ఆయన ఒకే ఒక్క విషయం చెప్పారు మాతో, నాకు పార్టీ ప్రయోజనాల కంటే, స్వార్థ ప్రయోజనాల కంటే, వ్యక్తిగత ప్రయోజనాల కంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కాబట్టి రేపు ఎన్డీఏతో మనకు కావాల్సిన సమస్యలు పరిష్కారం చేసుకోవాలంటే మనం పదవులు ఆశించడం మంచిది కాదు. నా శక్తి అంతా కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి నేను పెడతానని చెప్పి స్వయంగా మా అందరికీ కూడా మీకు ఎమ్మెల్యేల సమావేశంలో స్పష్టంగా చెప్పారు. ఏమో ఉత్తరాంధ్రకి నీళ్లు తీసుకురావాలి, అదేవిధంగా ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి, ఎంతో మంది ప్రాణత్యాగం చేసినటువంటి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి కాబట్టి నేను ఏ పదవులు కూడా తీసుకోలేదు ఈ పార్టీ నుంచి అని స్పష్టంగా చెప్పారు. జరిగింది. కానీ వారు ఒక ప్రణాళికతో దీన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ ప్రక్షాళన చేసి దీన్ని నిలబెట్టాలనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. త్వరలోనే వీటికి కావాల్సినటువంటి క్యాప్టివ్ మైన్స్ కానీ, అటు ఓఎండిసితో కానీ, లేదా ఎన్ఎండిసి కానీ, ఎంఎండిసితో కానీ టైఅప్ పెట్టుకొని దాని క్యాప్టివ్ మైన్స్ రావడానికి కావాల్సిన విధంగా ఆ కృషి కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తుందనేసి మీ అందరికి కూడా మరొకసారి తెలియపరుస్తూ, మొదటి పర్యాయం పివి నరసింహరావు గారి హయాంలో ఆ రోజు 94, 95 సంవత్సరం నాకు జ్ఞాపకం ఉంటే అప్పుడు కూడా చాలా నష్టాల్లో ఉంటే అప్పుడు కూడా ఈక్విటీలో 4,000 కోట్ల రూపాయలు ఈక్విటీగా కన్వర్ట్ చేశారు. 8,000 కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంటే ఇప్పుడు ఈ రోజున మళ్ళీ అంత భారీ స్థాయిలో 10,400 కోట్ల రూపాయలు ఈక్విటీ భాగస్వామిగా కేంద్ర ప్రభుత్వం రావడం అంటే దీనికి పూర్తిగా గట్టి పునాదులు వేసే కార్యక్రమం జరుగుతుంది. అది ప్రొఫెషనల్ షేర్స్ కింద మార్చి 1,140 కోట్ల రూపాయలు వాటికి పెట్టారు. అసలు ఈ ప్లాంట్ గత 4 నెలలుగా జీతాలు కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అక్కడ ఉద్యోగస్తులకి. అదేవిధంగా ఈ ప్లాంటు తను నష్టపోతూ దేశానికి మేలు చేసే విధంగా ఇప్పటి వరకు కూడా ఈ ప్లాంట్ మొదలు పెట్టాక 96,200 కోట్ల రూపాయలు ట్యాక్సుల రూపాన ఈ దేశానికి తను చెల్లించుకున్నటువంటి ఉంది. ఎక్సైజ్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సేల్స్ ట్యాక్స్ కానీ, ఈవెన్ మీకు డిబెంచర్స్ ఏదైతే వచ్చాయో ఆదాయంలో వచ్చిందో వాటిలో ఇచ్చినటువంటివి కానీ, డివిడెండ్స్ కానీ, డివిడెండ్స్ ఒకటే 17,500 కోట్ల రూపాయలు. ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్కే 39,800 కోట్ల రూపాయలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కట్టింది అందుకోసం.
సైనికులు కానీ, వీర మహిళలు కానీ, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ, దీనికి సారథి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. దీపం పథకం కింద ఫిబ్రవరి 4, 2021లో ఏ రోజైతే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అని, ఫిబ్రవరి 9, 2021 మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారితో మాట్లాడి స్టీల్ ప్లాంట్ని ఒక ఎంటర్ప్రైజెస్గా చూడకండి, ఆంధ్రుల అభిమాన హక్కు అది, ఆత్మ గౌరవ హక్కు, దీన్ని వేరే కోణంలో చూడవలసిన ఆవశ్యకతని నొక్కి చెప్పడంతో ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వేగం తగ్గింది.
పవన్ కళ్యాణ్ గారు కేంద్రం దగ్గరికి వెళ్ళి పూర్తిగా వివరించడం, రిక్వెస్ట్ చేసుకోవడం ఆ రోజే జరిగింది. అత్యంత పెద్ద సభ స్టీల్ ప్లాంట్ కోసం స్టీల్ ప్లాంట్లో పెట్టినప్పుడు కూడా మమ్మల్ని అనేక సందర్భాల్లో మరి మమ్మల్ని పూర్తిగా తప్పుదారి పట్టించడం కోసం మా మీద అనేకమైన మాటలు మాట్లాడారు. స్టీల్ ప్లాంట్ కోసం పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారని చాలా క్లారిటీగా చెప్పాం. ఆ రోజు 4 లక్షల మంది ప్రజలు ఉన్నప్పుడు కూడా ఆ మీటింగ్కి వచ్చినప్పుడు కూడా చాలా క్లారిటీగా చెప్పాం. అయింది. ఇవన్నింటినీ మరి ఈ స్టీల్ ప్లాంట్ కలను నిజం చేసినందుకు మోడీ గారికి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి విశాఖపట్నం నుంచి
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, జై జనసేన పార్టీ, జై జనసేన పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఒకసారి.